Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మదాలస అనే కథ చెప్పుకుందాం. పూర్వం శత్రుజిత్ అనే రాజుకు ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరు రుతుధ్వజుడు. అతను బుద్ధికి బృహస్పతి, అందానికి మన్మధుడు, పరాక్రమంలో అర్జునుడు. అతని స్నేహం కోరి ఎక్కడెక్కడి నుంచో అనేక మంది యువకులు వస్తూ ఉంటారు. అదేవిధంగా నాగలోకంలో నుంచి నాగరాజు కొడుకులిద్దరూ అతని స్నేహం కోరి మరో ఇద్దరు యువకుల వేషాలు ధరించి ఋతుధ్వజుడి వద్దకు వచ్చారు. వీళ్ళు చూడడానికి చాలా అందంగా ఉండేవారు. అంతేకాకుండా ఋతుధ్వజుణ్ణి మిగిలిన వారికంటే ఎక్కువగా అంటిపెట్టుకుని కూడా ఉండేవారు. ఋతుధ్వజుడు కూడా వీరిని విడిచిపెట్టి ఒక్క క్షణం ఉండేవాడు కాదు. ఆ నాగకుమారులు పగలంతా రాజకుమారుడి వెంట ఉండి రాత్రివేళ తిరిగి తమ లోకానికి వెళ్తూ ఉండేవారు. ఒకరోజు నాగరాజు తన కుమారులతో, మీరు పగలంతా ఎక్కడికి పోతున్నారు? రాత్రివేళ తప్ప ఇంటికి రారు, ఏంటి కారణం అన్నాడు. అప్పుడు వారు తండ్రితో, నాన్న, మేము ఋతుధ్వజుడనే రాజపుత్రుడి స్నేహం సంపాదించాం. పగలంతా అతని వెంటే ఉంటున్నాం. అంత తెలివిగలవాడు, మంచివాడు, పరాక్రమవంతుడు మూడు లోకాల్లోనూ ఉండడు అని చెప్పారు. దీనికి నాగరాజు చాలా సంతోషించాడు. అయితే అతనికి తగిన బహుమానాలు ఏవైనా పట్టుకుపోయి ఇవ్వరాదా అన్నాడు. అతనికి మనం ఏమివ్వగలం? అతనికి ఏ లోటు లేదు. ఎప్పటికైనా మన వల్ల అతనికి కావాల్సిన సహాయం ఏమైనా ఉంటే అప్పుడు చేద్దాంలే అన్నారు నాగకుమారులు సంతోషంగా. దీనికి నాగరాజు కూడా సమ్మతించాడు. ఇలా ఉండగా అరణ్యంలో తపస్సు చేసుకునే గాలవుడనే మునిని పాతాళకేతుడనే రాక్షసుడు బాధించసాగాడు. గాలవుడు ఒక యజ్ఞం ప్రారంభించిన, తపస్సు ప్రారంభించిన ఈ రాక్షసుడు మాయారూపంలో వచ్చి విఘ్నాలు చేసేవాడు. ఏం చెయ్యాలో తెలియక గాలవుడు ఆకాశం కేసి చూసి ఒక నిట్టూర్పు విడిచాడు. వెంటనే ఆకాశం నుంచి అశ్వం ఒకటి మునీశ్వరుడి ముందు వాలింది. అదే క్షణంలో అశరీరవాణి ఈ విధంగా పలికింది. గాలవ, ఇది మూడు లోకాలు తిరిగి రాగల కువలయాశ్వం. దీన్ని తీసుకుపోయి శత్రుజిత్తుడి కుమారుడికైన ఋతుధ్వజుడికి ఇవ్వు. అతని గుర్రాన్నెక్కి క్రూరకర్ములైన రాక్షసులను సంహరిస్తూ నీ తపస్సును రక్షించగలడు అంది. ఈ మాటలు వింటూనే గాలవుడు కువలయశ్వాన్ని ఎక్కి శత్రుజిత్తు వద్దకు వెళ్ళి ఋతుధ్వజుణ్ణి పంపమని కోరాడు. ఋతుధ్వజుడు కువలయశ్వాన్ని ఎక్కి గాలవుడి వెంట ఆయన ఆశ్రమానికి వెళ్ళాడు. సాయంకాలమైంది. గాలవుడు అగ్నిని అర్పించడానికి కూర్చున్నాడు.
ఆ సమయంలో పాతాళకేతుడు అడవి పంది రూపంలో అగ్నిగృహంలో జొరబడి గాలవుణ్ణి భయపెట్టాడు. మునిబాలకులు పెట్టిన కేకలు విని గుర్రం మీద రుతుధ్వజుడు వచ్చాడు. ఆ పందిని ఒక బాణం వేసి కొట్టాడు. దెబ్బతిన్న అడవి పంది అరుస్తూ పారిపోయింది. రుతుధ్వజుడు దాన్ని గుర్రం మీద వెంబడించాడు. పోయి పోయి పంది ఒక గోతిలో దూకింది. అది పాతాళానికి పోయే సొరంగం. కువలయాశ్వం మూడు లోకాల్లోనూ సంచరించగలదు గనుక రుతుధ్వజుడు ఆ సొరంగం వెంబడి పోసాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి కాంతివంతమైన ఒక నగరం కనబడింది. అతను ఆ నగరం ప్రవేశించి వెళ్తుండగా ఒక ఇంటి దగ్గర ఒక స్త్రీ కనబడింది. ఆ నగరంలో ఆ స్త్రీ తప్ప ఇంకెవరూ ఉన్నట్టు లేదు. పంది జాడ అసలే లేదు. రాజకుమారుడు ఆ స్త్రీని సమీపించాడు. ఏమమ్మా, ఎవరు నువ్వు? మీది ఏ నగరం? అసలు ఇది ఏ పేరేంటి అని అడిగాడు. ఆ స్త్రీ జవాబు చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ చిత్రమేంటో తెలుసుకోవాలని రాజకుమారుడు గుర్రం దిగి తాను కూడా లోపల ప్రవేశించాడు. లోపల ఒక గదిలో ఒక హంసతూలికా తల్పం మీద ఒక దేవకన్య లాంటి సుందరి పడుకొని ఉంది. ఆమె చాలా విచారంగా ఉంది. పక్కనే బయట కనిపించిన స్త్రీ కనపడి విసురుతున్నది. ఋతుధ్వజుణ్ణి చూడగానే ఆ స్త్రీ, రాజకుమార, ఈ కన్య విశ్వావసుడనే గంధర్వరాజు కూతురు. ఈమె పేరు మదాలస. ఈమెను పాతాళకుడనే రాక్షసుడు తన మాయచేత తెచ్చి ఇక్కడ దాచాడు. వచ్చే త్రయోదశి నాడు ఈమెను పెళ్ళాడతాడట. ముహూర్తం పెట్టి వెళ్ళాడు. నా సఖి ఆత్మహత్య చేసుకోబోతే నేనే ఆపాను. నేనీమె సఖురాలిని. నా పేరు కుండల. మా మదాలసను కాపాడడానికే దేవుడు నిన్నెక్కడికి పంపి ఉంటాడు అన్నది. ఋతుధ్వజుడు తన వృత్తాంతమంతా కుండలకు చెప్పిన మీదట ఆమె మదాలస మనస్సు తెలుసుకొని, ఈమెను రక్షించే భారం నీదే అంటూ మదాలస చెయ్యి రాజకుమారుడి చేతిలో పెట్టి వారికి పాణిగ్రహణం చేసింది. తర్వాత ఋతుధ్వజుడు మదాలసను తన గుర్రం మీద ఎక్కించుకొని తాను వచ్చిన దారినే భూలోకానికి ప్రయాణమయ్యాడు. దారిలో పాతాళకేతుడు తన బలాలతో సహా అతనికి అడ్డు తగిలాడు. ఎక్కడికి వెళ్తావు, ఆగు అని అరిచాడు. వెంటనే ఋతుధ్వజుడు బాణం తీసి త్వష్టాస్త్రం వేసేసరికి అందరూ బూడిద కుప్పలై పడిపోయారు. ఋతుధ్వజుడు మదాలసను తన ఇంటికి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం దాకా కువలయాశ్వం మీద భూమి యావత్తూ చుట్టి మునీశ్వరుల యజ్ఞయాగాదులను రక్షిస్తూ తన భార్యతో సుఖంగా కాలం గడుపుతున్నాడు.
కువలయాశ్వాన్ని ఎక్కి తిరుగుతూ ఉండడం వల్ల అందరూ అతన్ని కువలయాశ్వుడని పిలవసాగారు. ఋతుధ్వజుడి చేత చచ్చిన పాతాళకేతుడికి ఒక తమ్ముడున్నాడు. వాడి పేరు తాళకేతుడు. తన అన్నని చంపినందుకు గాను, అతడు చేసుకోవాలనుకున్న మదాలసను పెళ్లాడినందుకు గాను ఋతుధ్వజుడి మీద పగ తీర్చుకోవాలని వాడికి బుద్ధి పుట్టింది. వాడు ఋషి వేషం వేసుకొని యమునా తీరాన ఒక ఆశ్రమం కల్పించుకొని అక్కడ దొంగ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఒకనాడు రాజకుమారుడు ఆశ్రమాలన్నీ తిరుగుతూ అటుగా వచ్చి ఈ దొంగ ఋషికి నమస్కారం చేశాడు. మహాత్మా, మీకు ఎటువంటి రాక్షస బాధ లేదు కదా అని అడిగాడు. నాయన, నీ వంటి పరాక్రమశాలి మాకు అండగా ఉంటే రాక్షస బాధ ఎలా ఉంటుంది? అయినా నీ వల్ల నాకు సహాయం కావాలి. నువ్వు చేస్తానంటే చెబుతాను అన్నాడు తాళకేతుడు. చెప్పండి, తప్పక చేస్తాను అన్నాడు రాజకుమారుడు. నేను నీటిలో మునిగి నీటి యజ్ఞం చెయ్య తలపెట్టాను. అందుకుగాను బంగారం కావాలి. కనుక నీ మెడలో ఉన్న హారం ఇచ్చి ఒడ్డునే నిలబడి రాక్షసులు రాకుండా చూస్తూ ఉండు అన్నాడు తాళకేతుడు. నిజమే కాబోలనుకొని రాజకుమారుడు తన మెడలోని హారం రాక్షసుడికిచ్చి తాను ధనుర్బాణాలు చేతపట్టి ఒడ్డున నిలబడ్డాడు. రాక్షసుడు నీటిలో మునిగి నీటి అడుగున ఈదుకుంటూ అవతలిగట్టు చేరి నేరుగా శత్రుజిత్తుడి వద్దకు వెళ్ళి, మహారాజా, ఎటువంటి చెడ్డవార్త చెప్పవలసి వచ్చింది? రాక్షసులు నీ కొడుకును చంపేశారు. ప్రాణం పోయే సమయంలో నీ కుమారుడు ఈ హారాన్ని నాకిచ్చాడు. తపస్సు చేసుకునే మాకు ఈ బంగారంతో ఏం పని? ఇది మీకు చేర్చుదామని, ఈ వార్త మీతో చెబుదామని వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తన భర్త చనిపోయిన విషయం తెలియగానే మదాలస మొదలు నరికిన చెట్టులాగా పడిపోయి ప్రాణాలు వదిలేసింది. రాజు, రాణి అంతులేని దుఃఖంలో మునిగిపోయారు. తాళకేతుడు మళ్లీ యమునలో ప్రవేశించి రాజకుమారుడున్న చోటికి వెళ్ళి, నాయన, నా యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగింది. నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. ఋతుధ్వజుడు గుర్రం ఎక్కి తన నగరానికి తిరిగి వచ్చాడు. ఎక్కడా ఉత్సాహం అన్నది అసలు కనిపించలేదు. అనేక మంది అతని కేసి అత్యాశ్చర్యంగా చూడసాగారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. రాజమందిరానికి వెళ్ళాడు. బతికే ఉన్నావారా నువ్వు అంటూ తల్లిదండ్రులు అతన్ని కౌగిలించుకున్నారు. కానీ వాళ్ళు దుఃఖించడం మానలేదు. మీరెందుకు దుఃఖిస్తున్నారు? ఏం జరిగింది అని అతను తల్లిదండ్రులను అడిగాడు. తన మరణ వార్త వినడం వల్ల కలిగిన దుఃఖంతో మదాలస చనిపోయిన సంగతి వారు అతనికి చెప్పారు. ఋతుధ్వజుడి దుఃఖానికి అంతులేదు. తన భార్య చనిపోయిందని తెలిసి కూడా ఇంకా బతికి ఉన్నందుకు తనను తాను నిందించుకున్నాడు. ఆత్మహత్య చేసుకుందామనుకున్నాడు. కానీ మహాపాపమని మానుకున్నాడు.
ఇక చేసేది లేక మళ్ళీ నేను ఈ జన్మలో ఇంకొకరిని పెళ్ళాడను అని శపథం చేశాడు. రాజకుమారుడికి కలిగిన ఈ దుఃఖం గురించి అతని స్నేహితులంతా బాధపడ్డారు. నాగరాజు కుమార్తెలు తమ తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, మనం ఏదైనా సహాయం చేయగలిగితే ఇదే మంచి అవకాశం. ఏ విధంగానైనా మదాలస తిరిగి బతికితే అతనికి కలిగే ఆనందం అంతా ఇంతా కాదు అని జరిగిన సంగతి చెప్పారు. నాగరాజు కొంచెం ఆలోచించాడు. నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాను అన్నాడు. ఆయన ఒకప్పుడు సరస్వతీదేవిని ఆరాధించి ఆమె వల్ల అద్భుతంగా పాడే శక్తి సంపాదించినవాడు. ఆయన ఇప్పుడు కైలాసానికి బయలుదేరి శివుడి సమక్షాన పాట పాడాడు. ఆ పాటకు శివుడు ముగ్ధుడయ్యాడు. నాయన, ఇంత చక్కగా పాడి నన్ను సంతోషపెట్టావు, నీకు నేనేమి సహాయం చేసేది అన్నాడు. దేవా, మదాలసను బతికించు అన్నాడు నాగరాజు. ఆమెకు అంత్యక్రియలు కూడా జరిగాయి, ఎలా బతికించను అన్నాడు శివుడు. దేవాదిదేవా, ఆమెను తిరిగి సృష్టించు. నా చేతుల మీదుగా రాజకుమారుడికి పత్నీదానం చేయాలని చాలా కోరికగా ఉన్నది అన్నాడు నాగరాజు. అయితే నీవు వెళ్ళి పితృపూజ చేసి మద్యపిండాన్ని భక్షించు. మదాలస నీ శిరస్సు నుంచి తిరిగి వస్తుంది అని శివుడు చెప్పాడు. నాగరాజు ఆ ప్రకారమే చేశాడు. మదాలస అతని శిరస్సు నుంచి బతికి వచ్చింది. నాగరాజు ఆమెను ఒకచోట దాచాడు. తర్వాత ఆయన తన కుమారులను పిలిచి, నాయనలారా, మీరు ఇంతకాలంగా ఋతుధ్వజుణ్ణి కొలుస్తున్నారు. కానీ ఒక్కనాడు కూడా అతన్ని మన ఇంటికి తీసుకురాలేదు, ఆతిథ్యం ఇవ్వలేదు. ఇదేమి న్యాయం? అతను భార్య పోయిన దిగులుతో బాధపడుతున్నాడు కదా, ఒక్కసారి ఇక్కడికి తీసుకురండి, వినోదాలతో అతనికి దిగులు పోకూడదు అన్నాడు. నాగకుమారులు సరేనని బయలుదేరి వెళ్ళి ఋతుధ్వజుడితో, మిత్రమా, ఒక్కసారి కూడా నీవు మా ఇంటికి రాలేదు. మా నాన్నగారు నిన్ను పిలుచుకురమ్మని మరీ మరీ అడుగుతున్నారు, రావాల్సింది అని బతిమలాడారు. రాజకుమారుడు సరేనని వారి వెంట బయలుదేరాడు. నాగకుమారులు అతన్ని గోమతీ నది దగ్గరకు తీసుకుపోయి తమతో పాటు అతన్ని కూడా అందులో మునగమన్నారు. నీటిలో మునిగిన మరుక్షణం నాగకుమారులకు మనుషుల వేషాలు పోయి పాముల శరీరాలు, నెత్తిన దగదగా మెరిసే మణులు వచ్చాయి. ఈ వింత మార్పుకు ఋతుధ్వజుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఏంటి, మీరు మానవ కుమారులు కాదా, నాగులా? నా దగ్గర ఈ సంగతి ఎందుకు దాచారు అని ఋతుధ్వజుడు వారిని అడిగాడు. మిత్రమా, మేము నాగులమని తెలిస్తే దగ్గర చేరనీయవని భయపడి నీ స్నేహం కోసమే ఈ మోసం చేశాం. దయచేసి మమ్మల్ని క్షమించు అన్నారు నాగకుమారులు.
మీరు నాగులైతే మాత్రం నాకేమీ చింతలేదు. మీరు ఎప్పటికీ నాకు ఆప్తమిత్రులే అన్నాడు రాజకుమారుడు. నాగరాజు రాజకుమారుడికి గొప్పగా ఆతిథ్యమిచ్చి విందులు వినోదాలు ఏర్పాటు చేశాడు. ఆయన అతన్ని మణిసింహాసనం మీద తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. నాయనా, నా కొడుకులు నిన్ను ప్రతి క్షణం స్మరిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి అల్లుడు దొరికితే ఎంత బాగుండునని నాకు అనిపించి నిన్ను పిలిపించాను. నీ భార్య అకాల మరణం చెందిందని విన్నాను. నువ్వు యువకుడు కనుక నా కుమార్తెను పెళ్ళాడు. నేను చాలా సంతోషిస్తాను. ఇదే నేను నీకు ఇవ్వదలిచిన బహుమానం అన్నాడు. క్షమించండి, నేను మదాలసను తప్ప మరొకరిని పెళ్ళాడనని శపథం చేశాను అన్నాడు రాజకుమారుడు. నా కుమార్తెను చూసినట్లయితే నీ అభిప్రాయాన్ని తప్పక మార్చుకుంటావు అంటూ నాగరాజు మదాలస కోసం నాగకన్యలను పంపాడు. మదాలస వచ్చింది. భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుని ఆనందపరవశులైపోయారు. నాగరాజు జరిగిందంతా రాజకుమారుడికి చెప్పి, ఈమె మొదట నీ భార్య అయినా ఇప్పుడు నాకు కూతురు. నిన్ను నా అల్లుణ్ణి చేసుకోవడానికి గాను మీకు మళ్ళీ వివాహం చేస్తాను అన్నాడు. వారిద్దరికీ నాగలోకంలో అతి వైభవంగా వివాహం జరిగింది. నాగరాజు ఋతుధ్వజుడికి మదాలసకు అంతులేని మణులు, బంగారము కానుకగా ఇచ్చి వారిని ఎంతో మర్యాదతో ఇంటికి సాగనంపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.